ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. భగవంతుణ్ణి పూజించడానికి కావలసిన వస్తువుల్లో ముఖ్యమైన వస్తువు పువ్వులు. పుష్పాలతో ప్రతినిత్యము స్వామిని పూజిస్తాము, అర్చిస్తాము. కానీ కొన్ని రకాలైన పూలతో భగవంతుణ్ణి పూజించరాదు అని ఋషులు మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. పూజకు పనికిరానటువంటి పువ్వులు ఏవో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరమేశ్వరుడు బోళాశంకరుడు. శివలింగం మీద కొన్ని నీళ్లు పోసి కాస్త భస్మం వేసి ఒక బిల్వదళం కావచ్చు, ఒక తుమ్మి పువ్వు కావచ్చు సమర్పించి ఓం నమఃశివాయ అని నమస్కారం చేసుకున్నట్లయితే పరమేశ్వరుడి పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. కానీ శివ పూజలో కొన్ని పువ్వులను వాడకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కేతకం చంపకం కృత్వా అంటే మొగలి పువ్వును ఎటువంటి పరిస్థితుల్లోనూ పరమేశ్వరుడికి సమర్పించకూడదు. అదేవిధంగా సంపంగి పువ్వులను కూడా పరమేశ్వరుడి పూజలో వినియోగించకూడదని మనకు శివపురాణంలో చెప్పి ఉన్నారు. పరమేశ్వరుణ్ణి అన్ని పూలతోనూ మనం పూజించవచ్చు. తామర పుష్పాలు, కలువ పువ్వులు, మందారం పువ్వులు, గన్నేరు పువ్వులు, గులాబీ పువ్వులు, మల్లెపూలు, చేమంతి పూలు, అన్ని రకాల పూలతోనూ పరమేశ్వరుణ్ణి ఆరాధించవచ్చు. కానీ శివపూజలో మొగలి పువ్వులు, సంపంగి పువ్వులు అస్సలు వినియోగించకూడదు. శివపూజలో మనం మొగలి పువ్వులు కావచ్చు, సంపంగి పువ్వులు కావచ్చు వినియోగించినట్లయితే పరమేశ్వరుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శివుడి అనుగ్రహం ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకు కలగదని శివపురాణంలో స్పష్టంగా మనకు చెప్పి ఉన్నారు. కాబట్టి శివుడి అనుగ్రహం మనకు కలగాలంటే తుమ్మి పువ్వులు, అదేవిధంగా మందారం పువ్వులు, గన్నేరు పువ్వులు, బిల్వ దళాలతో పరమేశ్వరుణ్ణి ఆరాధించండి. తులసి దళాలతో కూడా పరమేశ్వరుణ్ణి ఆరాధించవచ్చు. శివ పూజలో పంచబిల్వాలు అని మనం సమర్పిస్తాం కదా, ఆ పంచబిల్వాల్లో తులసి పత్రి కూడా ఉంది. కాబట్టి శివుడికి బిల్వదళాలు, తులసి దళాలు, అదేవిధంగా తుమ్మి పువ్వులు, గన్నేరు పువ్వులు ఇవన్నీ కూడా సమర్పించవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మొగలి పువ్వులు, సంపంగి పువ్వులను పరమేశ్వరుడికి సమర్పించకూడదు. ఆ తర్వాత అలంకార ప్రియో విష్ణు అని చెప్పారు మనకు పెద్దలు. విష్ణుమూర్తికి అలంకారం అంటే చాలా ఇష్టం. రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారు కావచ్చు, విష్ణుమూర్తి స్వరూపం ఏదైనా సరే స్వామివారికి అలంకారం అంటే చాలా ఇష్టం. పట్టు పీతాంబరాలు, ఆభరణాలతో స్వామివారిని అలంకరించి పూజించాలన్నమాట. విష్ణుమూర్తి పూజలో ముఖ్యంగా ఉండవలసినటువంటి వస్తువు ఏదంటే తులసి దళాలు.
మహావిష్ణువుకి ఏ పూలు సమర్పించినా ఏ పూలు సమర్పించకపోయినా తులసి దళాలు సమర్పించినట్లయితే మహావిష్ణువు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. విష్ణుమూర్తిని అన్ని రకాల పూలతోనూ పూజించవచ్చు. మల్లెపూలు, చేమంతి పూలు, గులాబీ పూలు, కలువ పూలు, తామర పువ్వులు, అన్ని రకాల పువ్వులతోనూ మహావిష్ణువుని పూజించవచ్చు. కానీ కొన్ని పూలను మహావిష్ణువు పూజలో వినియోగించకూడదు. బంతి పూలు, బంతి పూలనే చెండు మల్లె పూలు అని కూడా పిలుస్తారు. ఆ బంతి పూలను విష్ణుమూర్తికి సమర్పించకూడదు. ఎందుకంటే బంతి పూలలో పులుగులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ బంతి పూలను అంటే చెండుమల్లి పూలను అలంకారానికి వాడతారన్నమాట. సింహద్వారానికి అలంకారం చేయడానికి వినియోగిస్తారు. అసలు మన వైపు బంతి పువ్వులు అంటే చెండుమల్లి పువ్వుల్ని ఏ దేవుడికి సమర్పించరు. కాశీ, కేదార్నాథ్ అటువైపు పూలు ఎక్కువగా వాళ్లకు దొరకవు కాబట్టి ఈ బంతి పువ్వులను శివుడికి, అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. కానీ విష్ణుమూర్తి పూజలో ఈ బంతి పువ్వులు అంటే చెండుమల్లి పువ్వులు పూర్తిగా నిషేధం. అదేవిధంగా రుద్రాక్ష పూలు అని వస్తాయి కదా, ఎర్రగా చిన్నగా ఉంటాయండి, వాసన ఉండవు, కాస్త కఠినంగా ఉంటాయి, అవి ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, కుచ్చుకుంటూ ఉంటాయి. వాటిని మహావిష్ణువు పూజలో వినియోగించకూడదు. స్వామివారు అతి సుకుమారుడు కదండి. రుద్రాక్ష పువ్వులను విష్ణు పూజలో వినియోగించకూడదు. అదేవిధంగా మహావిష్ణువుకి గరికను సమర్పించకూడదు. మహావిష్ణువుకి తులసీ దళాలు, బిల్వ దళాలు సమర్పించవచ్చు. వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి స్తోత్రంలో బిల్వపత్రార్చిత ప్రియాయ నమః అనే ఒక నామం ఉంది. అంతేకాదు బిల్వ వృక్షంలో లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీ అష్టోత్తర శతనామావళిలో ఓం బిల్వ నిలయాయ నమః అని అమ్మవారికి ఒక మంత్రం ఉంది. కాబట్టి బిల్వదళాలని విష్ణుమూర్తి కూడా సమర్పించవచ్చు. కానీ బంతి పువ్వులు, రుద్రాక్ష పువ్వులు, గరిక స్వామివారి పూజలో పూర్తిగా నిషిద్ధం. ఆ తర్వాత ఆదౌ పూజ్యో గణాధిపః అని చెప్తారు పెద్దలు. మనం ఎంతమంది దేవతల్ని పూజించినా ముందుగా మహాగణపతిని ఆరాధిస్తాము, మహాగణపతిని పూజించి నమస్కరిస్తాం. గణపతికి అన్ని రకాల పువ్వులను సమర్పించవచ్చు, అన్ని రకాల పత్రులను సమర్పించవచ్చు. కానీ మహాగణపతికి తులసిని సమర్పించకూడదు. గణపతి పూజలో తులసి పూర్తిగా నిషిద్ధమండి. తులసి దళాలతో మహాగణపతిని పూజించినట్లయితే వారికి అనారోగ్య సమస్యలు వస్తాయి, బుద్ధి క్షీణిస్తుంది అని మనకు గణేష్ పురాణంలో చెప్పి ఉన్నారు. కాబట్టి మహాగణపతి పూజలో ఎటువంటి పరిస్థితుల్లోనూ తులసిని వినియోగించకూడదు. అదేవిధంగా అమ్మవారిని ఆరాధించేటువంటి వాళ్ళు, అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు అన్ని రకాల పువ్వులతోనూ అమ్మవారిని పూజించవచ్చు. ముఖ్యంగా కదంబ పుష్పాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట.
లక్ష్మీదేవికి కలువ పూలు, తామర పువ్వులు ఎలా ప్రీతికరమో, సరస్వతీదేవికి నందివర్ధనాలు, తెల్ల కలువలు ఎలా ప్రీతిపాత్రమో, అమ్మవారికి అంటే పార్వతీదేవికి కదంబ పుష్పాలు అంటే చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారిని కదంబం పూలతో, అదేవిధంగా మందారం పువ్వులతో, గులాబీ పువ్వులతో, చేమంతి పువ్వులతో, మల్లె పువ్వులతో పూజించినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కానీ కుంటి పువ్వులు, గుడ్డి పువ్వులు, నేలరాలిన పువ్వులను అమ్మవారికి సమర్పించకూడదు. పువ్వులు తాజాగా ఉన్న పువ్వులతో అమ్మవారిని పూజిస్తే మంచిది. రెక్కలు రాలిపోయినటువంటి పువ్వులు, అదేవిధంగా పులుగులు పట్టినటువంటి పువ్వులు, చెట్లో నుండి కింద పడినటువంటి పువ్వులను అమ్మవారి పూజలో వినియోగించకూడదు. అసలు నేల రాలినటువంటి పువ్వులను ఏ దేవుడికి కూడా సమర్పించకూడదు. కానీ పారిజాతం పూలు నేల రాలినా కూడా వాటిని కడిగి భగవంతుడికి సమర్పించవచ్చు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. పారిజాతం పూలు తెలుసు కదండి, అవి చెట్లో నుండి కింద రాలిన తర్వాత వాటిని తెచ్చి భగవంతుడికి సమర్పించాలి. అంతేగాని పారిజాతం పువ్వులను చెట్లో నుండి కోయకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా పువ్వులు కోసేటప్పుడు చెప్పులు వేసుకొని ఎటువంటి పరిస్థితుల్లోనూ పువ్వులు కోయకూడదు. చెప్పులు వేసుకొని మనం పూలు కోసినట్లయితే వాటిని భగవంతుడికి సమర్పించకూడదు. అదేవిధంగా ఎడమ చేతితో కోసినటువంటి పువ్వులను భగవంతుడి పూజలో సమర్పించకూడదు. పువ్వులను భక్తిగా కుడి చేతిలో మాత్రమే కోయాలి. కొంతమంది తెలియకుండా పువ్వుల తోటలోకి వెళ్ళి రెండు చేతులతోనూ పువ్వులు కోసి బ్యాగులో వేసుకుంటూ ఉంటారు. ఎడమ చేతితో కోసినటువంటి పువ్వులను భగవంతుడి పూజలో వినియోగించకూడదు. అలా వినియోగించినా ఎటువంటి ఫలితము ఉండదు. స్త్రీలు ఋతుదోషం ఉన్నప్పుడు అంటే నెలసరి సమస్య ఉన్నప్పుడు పూల చెట్లలో నుండి పూలను తెంపకూడదు. అలా తెంపినట్లయితే అనారోగ్య సమస్యలు వస్తాయి అని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. అదేవిధంగా వికసించినటువంటి పూలు, మొగ్గలుగా ఉన్నటువంటి పువ్వులను కోసుకొని వచ్చి భగవంతుడికి సమర్పించకూడదు. పూలు వికసించిన తర్వాత మాత్రమే వాటిని భగవంతుడికి సమర్పించాలి. ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమంటే, పువ్వులను ఎటువంటి పరిస్థితుల్లోనూ దొంగతనం చేయకూడదండి. ఈ విషయం మళ్ళీ చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. మనం భగవంతుడి పూజలో వినియోగించేటువంటి పువ్వులను దొంగిలించి ఎటువంటి పరిస్థితుల్లోనూ తేకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే, పక్కింటి వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు, వాళ్ళు లేవడానికంటే ముందు వెళ్ళి వాళ్ళ పూల చెట్లో ఉన్న పూలన్నీ కోసుకొని వచ్చేసి మనం పూజ చేసేద్దామని వాళ్ళు లేవకముందే వెళ్ళి వాళ్ళ చెట్లో ఉన్నటువంటి పూలన్నీ కూడా ఒక బాస్కెట్లో కోసుకొని వచ్చేసి పూజ చేస్తారు. అలా ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. దొంగిలించిన పూలతో పూజ చేసినట్లయితే వారు వచ్చే జన్మలో కోతిగా పుడతారు. గరుడ పురాణంలో ఈ విషయం స్పష్టంగా రాసి ఉన్నారండి. పూలు దొంగిలించినటువంటి వాళ్ళు కోతి జన్మ ఎత్తుతారు. అంతేకాదు, మీరు చేసినటువంటి పూజ పుణ్యమంతా కూడా ఆ పూలు ఎవరి తోటలో అయితే మీరు దొంగిలించుకొని వచ్చారో ఆ పుణ్యమంతా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. పైగా పాపం మీరు అనుభవించవలసి వస్తుంది. ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో మీకు ఎక్కడా పూలు దొరకలేదనుకోండి, పక్కింటి వాళ్ళని అడగండి, ఇలా నేను పూజ చేసుకోవడానికి మీ చెట్లో నుండి కొన్ని పూలు కోసుకోవచ్చా అని వాళ్ళని అడగండి. వాళ్ళ అనుమతి తీసుకొని చక్కగా పూలు కోసుకొని వచ్చి మీరు పూజ చేసినట్లయితే అప్పుడు ఎటువంటి దోషము కూడా ఉండదు. అడగకుండా దొంగతనం చేసి పూలు తెచ్చి పూజ చేసినట్లయితే ఆ పుణ్యము వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోతుంది, పాప ఫలము చేత కోతి జన్మ ఎత్తుతారు. ఒకవేళ మీరు ఎక్కడైనా బయట షాప్ నుండి పూలు కొనుక్కొని వస్తే పూజకు ఆ పూలను శుద్ధి చేసి ఆ తర్వాత భగవంతుడికి సమర్పించాలి. శుద్ధి ఎలా చేయాలి గురువుగారు అంటే, ఓం పుండరీకాక్షాయ నమః, ఓం పుండరీకాక్షాయ నమః, ఓం పుండరీకాక్షాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చెప్పుకొని ఆ నీళ్లను పూల మీద ప్రోక్షణ చేసినట్లయితే ఆ పూలు పరిశుద్ధమైన పూలు అవుతాయి. ఆ పూలతో మనం భగవంతుణ్ణి పూజించినట్లయితే అఖండమైనటువంటి పుణ్య ఫలితం మనకు లభిస్తుంది. అదేవిధంగా వాడిపోయిన పూలు, ఎండిపోయినటువంటి పూలను పూజ గదిలో ఒక మూలలో పెట్టేస్తారు కొంతమంది. అలా ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టకూడదండి. ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వెయ్యాలి. లేదా ఒక సంచిలో వేసుకొని చక్కగా ఆ పూలు ఎండిపోయి బాగా ఎరువైన తర్వాత వాటిని పూల మొక్కలకు వేసుకోవచ్చు, మంచిదే. ఇప్పుడు చెప్పిన విధంగా చిన్న చిన్న నియమాల్ని పాటిస్తూ భగవంతుణ్ణి భక్తి విశ్వాసముల చేత పూజించినట్లయితే భగవంతుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకు మన కుటుంబ సభ్యులకు కలుగుతుంది. ఇది పరమసత్యం. రేపు ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.